ఉన్నాయి కాబట్టి వైసీపీలో ఉన్న అసంతృప్తులు బయటకు వచ్చి టీడీపీనో లేదంటే జనసేనో చూజ్ చేసుకుంటున్నారు కానీ బీజేపీ వైపు ఇంకా రాలేదు. ఇప్పుడు సింగిల్ గా వెళ్తే ఒక ఆల్టర్నేటివ్ గా అటువంటి వాళ్ళకి బీజేపీ కనిపించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఎంత మేర వీళ్ళు ఇప్పుడైనా సరే తొందరగా తెగేసేసుకుని మేము ఒంటరి పోరాటం అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడేందుకు ఒక కమిటీ వేసుకుంటే ఖచ్చితంగా పవర్ఫుల్ లీడర్లు ఒక పది పన్నెండు మంది అన్న పోటీ చేస్తారు.
ఉమ్,
అది చాలా బలంగా ప్రయత్నించేటటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్,
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కావాల్సింది నాకు ఉన్న అవగాహన మేరకైతే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సీట్లకి బీజేపీ అన్ని చోట్ల పోటీ చేస్తే వచ్చే ఓట్ల కంటే కూడా పార్లమెంటు సీట్లకు వచ్చే ఓట్లు ఎక్కువ ఉంటాయి ఖచ్చితంగా, డబ్బులైనా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీ తెలుగుదేశం ఓటర్లు కూడా పార్లమెంటు స్థానాల విషయంలో బీజేపీకి ఓటేస్తారు నేను బలంగా నమ్ముతున్నా. అంటే మొత్తం అని కాదు, అధికారంలోకి రాకపోవచ్చు, కానీ ఒక బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ప్రారంభం, గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక ఓట్ బ్యాంక్ని అని అనను, ఎందుకంటే గతంలో పద్దెనిమిది శాతం వచ్చినటువంటి సందర్భం ఉంది, ఇప్పుడు అంత రాకపోవచ్చు.
ఉమ్, ఉమ్.
కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో పోల్చుకుంటే గట్టి ఓటు బ్యాంక్ ఈ దఫా వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది.
పార్లమెంట్ స్థానాల్లో కూడా పోటీ మాత్రమే ఉంటుందా? గెలుపు ఏమన్నా ఒక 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 సీట్ అయినా
పోటీ మాత్రమే ఉంటుంది, గెలిచే అవకాశం అయితే ప్రస్తుతానికి కనిపించట్లేదు.
ఎక్కడా కూడా మొత్తం రాష్ట్రం.